Hello friends, welcome to the movie updates Telugu. ఈ ఆగస్టు పదిహేనుకి థియేటర్ల వద్ద మంచి పోటీ అయితే ఉండబోతుంది మామ. ఆ రెండు మూవీస్ ఏంటంటే raviteja అన్న మిస్టర్ బచ్చన్. ఈ మూవీ హరీష్ శంకర్ గారి దర్శకత్వంలో raviteja అన్న హీరోగా అయితే రాబోతుంది. అలాగే ఇంకో మూవీ వచ్చేసి ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్గా రాబోతున్న డబుల్ ఇస్మార్ట్ మూవీ పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో అయితే ఈ మూవీ రాబోతుంది. మిస్టర్ బచ్చన్ నుంచి ఇప్పుడు రిలీజ్ అయిన సాంగ్స్ కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ మూవీ మీద హైప్స్ని అయితే పెంచేశాయి. మూవీ మీద హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే ఇస్మార్ట్ శంకర్ మూవీ విషయానికి వస్తే ఇప్పటివరకు ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన సాంగ్స్ కానీ టీజర్ కానీ ఓకే ఓకే అనిపించిన ట్రైలర్ మొత్తం ఇస్మార్ట్ శంకర్ మూవీ లెక్కే ఉందని కొంతమంది అయితే నెగిటివ్ కామెంట్స్ అయితే చేశారు. మరి మూవీ కోసం వేచి చూడాల్సిందే. రీసెంట్గా ఈ రెండు మూవీస్ నుంచి సెన్సార్ టాక్ అయితే వచ్చేసింది. మరి ఆ సెన్సార్ టాక్ ఎలా ఉందంటే డబుల్ ఇస్మార్ట్ మూవీ వచ్చేసి రెండు గంటల నలభై రెండు నిమిషాలు దాని టైం ఉంది. అలాగే ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ అయితే వచ్చింది. మూవీ క్లైమాక్స్ మాత్రం పూరి జగన్నాథ్ గారి స్టైల్లో మంచి ట్విస్ట్ అయితే ఉండబోతుందట. అలాగే మిస్టర్ బచ్చన్ మూవీ విషయానికి వస్తే రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి యూబై ఏ సర్టిఫికేట్ అయితే వచ్చింది ఈ మూవీకి. ఈ మూవీ కూడా చాలా బాగుందని సెన్సార్ రిపోర్ట్ అయితే వచ్చేసింది మా బ్రోస్. మొదట్లో ఇస్మార్ట్ శంకర్ నిర్మాత అయిన చార్మి గారు హరీష్ శంకర్ గారిని మిస్టర్ బచ్చన్ మూవీని వాయిదా వేసుకోమని చెప్పారంట మా బ్రోస్. కానీ హరీష్ శంకర్ గారు ఓటీటీ కారణంగా మిస్టర్ బచ్చన్ మూవీని ఆగస్టు పదిహేనుకి రావాల్సి వచ్చింది. దీని కారణంగా డబుల్ ఇస్మార్ట్ మూవీ నిర్మాత అయిన చార్మి గారు raviteja గారిని, హరీష్ శంకర్ గారిని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో అయితే చేసేశారు. అటు డబుల్ ఇస్మార్ట్ మూవీ తీస్తున్న పూరి జగన్నాథ్ గారికి మంచి కంబ్యాక్ రావాలి. అలాగే raviteja అన్నకి ధమాకా తర్వాత మంచి హిట్ అయితే లేదు. raviteja అన్నకి ఈ మూవీ మంచి కంబ్యాక్ అవ్వాలి. అలాగే రామన్నకు కూడా మంచి హిట్ అయితే లేదు ఈ మధ్యన. రామన్నకు కూడా డబుల్ ఇస్మార్ట్ మూవీతో మంచి బ్లాక్ బస్టర్ రావాలి. మిస్టర్ బచ్చన్ మూవీతో raviteja అన్నకు మంచి బ్లాక్ బస్టర్ రావాలి. ఈ రెండు మూవీస్ మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఈ రెండు మూవీస్లో ఏ మూవీ మీరు ఫస్ట్ చూడడం కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసి చెప్పొచ్చు కదా మా బ్రోస్. అలాగే ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో అంత నచ్చే ఉండేదిగా మా బ్రోస్. మీకు కొంచెం లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టేసుకుని మా బ్రోస్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.